బోలో గణేష్ భగవాన్ కీ. బస్తే బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి. అరే గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులెల్లినాయి. బస్తే బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి. గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులెల్లినాయి. గజమాలలు తెచ్చినారు గణనాథుడికి, ఘనమైన పూజలనే చెయ్యడానికి. గజమాలలు తెచ్చినారు గణనాథునికి, ఘనమైన పూజలనే చెయ్యడానికి. ఏటేటా చేస్తున్నారు నీ వేడుకని. రావయ్య రావయ్య మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. రావయ్య రావయ్య మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. బస్తే బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి. గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులిల్లినాయి. గణపతి బప్పా! నడకలతోని.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి.
ఈరోజు స్థానిక 19వ వార్డు ముత్తిరెడ్డికుంటలోని గణేష్ నవరాత్రుల సందర్భంగా మన వార్డులో ఉన్నటువంటి విగ్రహాలన్నిటికీ మన స్థానిక రూపా బేకరీ నుంచి లడ్ల ఊరేగింపుతోటి మన దేవాలయ ఆవరణలోకి రావడం జరిగినది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మేము ప్రతి సంవత్సరం కూడా ఈ లడ్డు ఆనవాయితీ రూపా బేకరీ నుంచి మేము తీసుకొచ్చి సంతోషిమాత దేవాలయంలో నవరాత్రులు చేసి మేము గణేష్ని సంతోషంగా అందరూ వార్డు ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అందరూ సంతోషిమాత దేవాలయ వినాయక ఉత్సవాల్లో పాల్గొని మేము గణేష్ నిమగ్నం చేయడం జరుగుతున్నది. అదే సందర్భంగా ఈరోజు కూడా అందరూ మన వార్డు ప్రజలందరూ, వార్డు ప్రజలు, పట్టణ ప్రజలందరూ గణేష్ నవరాత్రులు మంచిగా జరుపుకొని నిమగ్నంలో కూడా నిమగ్నానికి పోయే రోజు కూడా ప్రతి ఒక్కళ్ళు పిల్లలు పెద్దలంతా జాగ్రత్త పాటించి నిమగ్నం చేసే రోజు అందరూ జాగ్రత్త వహించి చిన్నపిల్లలని నిమగ్నానికి తీసుకుపోకుండా జాగ్రత్త వహించి అందరూ సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆ గణేషుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.